తులా రాశి వారికి నక్క తోక తొక్కినట్లే పంతొమ్మిది, ఇరవై, ఇరవై ఒకటి తారీఖులలో జరగబోయేది తెలుసుకుంటే నిజంగా ఆశ్చర్యపోతారు. ఈ వీడియోని ఒంటరిగా మాత్రమే చూడండి. ఒంటరిగా చూస్తేనే అసలు ఒంటరిగా ఎందుకు చూడమన్నాము అని చెప్పి మీకు పూర్తి వివరాలు అనేవి తెలుస్తాయన్నమాట. ఇంకా కాకుండా మీకు ఎటువంటి నష్టాలు రాబోతున్నాయి, అవి రాకుండా ఉండడానికి చేసుకోవాల్సిన పరిహారాలేంటి, ఇవన్నీ కూడా మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేసి చెప్తానండి. తులా రాశి వారు ఎక్కడా కూడా వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి, అప్పుడే మీకు పూర్తిగా అర్థమవుతుంది. ఇక ఆలస్యం చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. వీడియోలోకి వెళ్ళే ముందు చిన్న రిక్వెస్ట్, ఫస్ట్ టైం ఛానల్లోకి వస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోలోకి వెళ్ళే ముందు చాలామంది కూడా గురువుగారి గురించి అడుగుతున్నారండి. అక్క, ఎన్నో రకాల సమస్యలతో మేము సతమతమైపోతున్నాము, మీకు తెలిసిన గురువుగారు ఎవరైనా ఉంటే చెప్పండి అక్క అని చెప్పి అడుగుతున్నారు. నేను పదే పదే ఈ గురువుగారి గురించి ఎందుకు చెప్తున్నాను అంటే కనుక, నేను జీవితంలో కష్ట సమయంలో ఉన్నప్పుడు అసలు ఈ కష్టం నుంచి బయటపడగలనా అనుకున్నానండి. అటువంటి సమయంలో గురువుగారిని కాంటాక్ట్ అయ్యాను. గురువుగారు చేసిన పూజల వల్ల ఆ కష్టం నుంచి నేను చాలా తేలికగా బయటపడి ఈ రోజున ఆనందంగా జీవితంలో ముందడుగు వేస్తున్నాను. అలాగే మీ జీవితాలలో ఎటువంటి సమస్యలున్నా కానీ శ్రీ పోలేరమ్మ తల్లి ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడును. గురూజీ తిరుపతి రాజు గారు, phone number six three zero three double five double seven eight zero. మీరు ఇప్పటి వరకు ఎన్నో చోట్ల జ్యోతిష్యం చెప్పించుకొని మీరు ఆశించిన మార్పులు మీ జీవితాలలో జరగలేదని చెప్పి బాధపడి ఉంటారు. కానీ ఇక్కడ అస్సలు అలా జరగదండి. మీ సమస్యలు ఏవైతే ఉన్నాయో, ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, సంతానం లేక ఇబ్బంది పడుతున్నా, భార్యాభర్తల మధ్య గొడవలున్నా, అప్పుల సమస్యలున్నా, శత్రువుల సమస్యలున్నా, అవేంటో మీరు గురువుగారికి వివరించి చెప్పినట్లయితే వాటికి తగిన పూజలు చేసి మీకు గురువుగారు రోజులలోనే పరిష్కారాన్ని చూపిస్తారు. గురువుగారు చెప్పింది చెప్పినట్లు వందకు వెయ్యి శాతం జరుగుతుంది. నమ్మకంతో కాంటాక్ట్ అవ్వండి. ఇక ఆలస్యం చేయకుండా తులా రాశి వారి గురించి మనం ఇప్పుడు చెప్పుకుందాం. తులా రాశి వారు చాలా అంటే చాలా మంచి వ్యక్తిత్వం కలిగిన వారండి. కాకపోతే కొన్ని పనుల వల్ల చుట్టుపక్కల ఉన్న వారితో చాలా ఎక్కువగా మోసపోయారు అని చెప్పి చెప్పుకోవచ్చు అనమాట. ఇప్పటికైనా తులా రాశి వారికి మంచి రోజులు రాబోతున్నాయి. మీరు చేసిన ప్రతి పనిని కూడా, అంటే మీరు ఇప్పుడు ఎన్ని పనుల్లో ఉన్నా కూడా ఆ పనులన్నీ పక్కన పెట్టి మీరు ఈ వీడియోని చివరి వరకు చూస్తే మీకు పూర్తిగా అర్థమవుతుందన్నమాట. ఈ యొక్క తులా రాశి వారికి హెల్పింగ్ నేచర్ చాలా ఎక్కువ. వారి అంటే వారి దాకా వచ్చి ఎవరైనా హెల్ప్ అడిగితే వారి పనులు కూడా పక్కన పెట్టేసేసి ఎదుటి వారికి హెల్ప్ చేయడానికి చాలా ముందుంటారని చెప్పి చెప్పుకోవచ్చు. ఒకవేళ ఆ ఎదుటి వారు గతంలో వీరిని కొన్ని కారణాల వల్ల అవమానించిన, కొన్ని నష్టాలు అనేవి వారి వల్ల వీరికి జరిగినప్పటికీ కూడాను వాటిని కూడా మనసులో పెట్టుకోకుండా వారు సాయం కోసం వస్తే వీరు ఎంతటి హెల్ప్ చేయడానికైనా కానీ ముందడుగులో ఉంటారు అని చెప్పి చెప్పుకోవచ్చు అనమాట. కాకపోతే కాస్త జనాలతో జాగ్రత్తగా ఉండండి. ఎందుకంటే జనాలతో ఎక్కువగా మోసాలు జరిగే అవకాశాలు అయితే మీకు కనిపిస్తూ ఉన్నాయన్నమాట.
మిమ్మల్ని ఎక్కువగా మనవారు అని చెప్పి దగ్గరికి వచ్చి వీళ్ళు నా మనిషి అని చెప్పి మిమ్మల్ని ఎక్కడికక్కడ మాయ చేసి మిమ్మల్ని బుట్టలో పడవేసుకొని మీ దగ్గర నుంచి సాయం తీసుకొని ఆ సాయం తీరిన తర్వాత మిమ్మల్ని పక్కనకి నెట్టేయాలి అని చెప్పి చూస్తూ ఉన్నారనమాట. కాబట్టి కాస్త జనంతో మంచిగా చూసి ఒక అడుగు ముందుకు వేయండి. ఇక జనాలతో ఏదైనా కానీ ఒక టాపిక్ గురించి మాట్లాడేటప్పుడు కూడా చాలా జాగ్రత్తగా ఉండండి. ఎందుకంటే ఆ టాపిక్లో మీ యొక్క ఇన్వాల్వ్మెంట్ కనుక ఉంటే ఆ టాపిక్ వల్ల వారికి ఏదైనా నష్టం జరిగినప్పుడు మళ్ళీ అది మీరు ఆ రోజు చెప్పారు కాబట్టే మేము ఈ పని చేశాము, దానికి కారణం మీరు కూడా ఒకరు అని చెప్పి మిమ్మల్నే మళ్ళీ బ్లేమ్ చేసే అవకాశాలు అయితే కనిపిస్తూ ఉన్నాయి. కాబట్టి జనాలు డిస్కషన్ చేసుకునేటప్పుడు మీరెప్పుడూ కూడా సలహాలు ఇవ్వడానికి ప్రయత్నించకండి. ఇక మీకు గ్రహాల అనుకూలం వల్ల అన్ని రకాలుగా శుభం జరుగుతుంది అని చెప్పి చెప్పుకోవచ్చు అనమాట. ఇక స్నేహితులు, కుటుంబ సభ్యుల అంటే వారి యొక్క సానుకూల అంటే వారి యొక్క సహాయాలు కానీ ఏవైనా కానీ మీకు కొంత సానుకూలమైన మంచి ఫలితాలను ఇచ్చే అవకాశం అయితే కనిపిస్తూ ఉందన్నమాట. ఇక మీరు గతంలో కొన్ని వ్యాపారాల రీత్యా పెట్టుబడులు పెట్టినప్పటికీ పెట్టుబడులు అనేవి మీకు బాగా పనిచేస్తాయి. పెట్టుబడులు మీకు అధికంగా లాభాలను తీసుకొచ్చి పెడతాయి. ఆ వార్తలు అనేవి మీరు వినబోతున్నారు. ఇది ఒక శుభవార్తగా పరిగణించబడుతుంది. మీరు చేసే వృత్తి ఉద్యోగ వ్యాపారాలలో మీకంటూ ఒక మంచి లాభాలు అంటే మీకు రూపాయి పెట్టిన దగ్గర పది రూపాయల లాభం రావడం, ఇలా మీకు డబ్బులు అనేవి అధికంగా వచ్చే సూచనలు అయితే కనిపిస్తూ ఉన్నాయి. కాబట్టి పెట్టుబడులు పెట్టిన దగ్గర మీకు అధిక శుభవార్తలు అయితే వింటారని చెప్పి చెప్పుకోవచ్చు. ఇక ఆరోగ్య స్థితి కూడా మీకు మంచిగా ఇప్పుడు అనుకూలిస్తుంది. ఆరోగ్యం కూడా మంచిగా పెరుగుతుంది. ఇక ప్రేమను కోరుకునే వారికి కూడా చాలా అద్భుతంగా ఎవరు అంటే ఎవరైతే లవర్స్ అయితే ఉన్నారో లవర్స్కి కూడా వారికి సానుకూలమైన పరిస్థితులు ఏర్పడి మీరు కనుక పెద్దల అనుమతితో పెళ్లిని చేసుకోవాలి అనుకుంటే పరిస్థితులు ఇప్పుడు మీకు అనుకూలంగా ఉన్నాయి. కాబట్టి ప్రేమ వివాహాలకి గ్రీన్ సిగ్నల్ పడే అవకాశం అయితే ఉంది అని చెప్పి చెప్పుకోవచ్చు అనమాట. ఇంకా డబ్బుకు సంబంధించిన ఇబ్బందులు కూడా తొలగిపోతాయి. గతంలో మీరు డబ్బుకి చాలా ఇబ్బందులు పడ్డారు, ఎన్నో కష్టాలను చూశారు, ఎన్నో నష్టాలను ఎదుర్కొన్నారు. ప్రతి కష్టం నుంచి ప్రతి నష్టం నుంచి కూడా మీకు ఒక డబ్బుకి సంబంధించిన ఇబ్బందులన్నీ కూడా తొలగిపోయి డబ్బు చేతిలో చేమల్లాగా ఉంటుంది. అవసరాలకు మించి డబ్బు మీ చేతిలో ఉండే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. కాబట్టి డబ్బు ఉంది కదా అని చెప్పి ఎక్కువగా ఖర్చులైతే చేయకండి. డబ్బు పట్ల నిర్లక్ష్యం చేయకండి. ఎందుకంటే ఇవాళ అంటే లక్ష్మీదేవి చంచలమైన మనస్తత్వం కలిగినదన్నమాట. ఎందుకంటే ఈరోజు డబ్బు ఉంది కదా అని చెప్పి వృధా చేసి రేపటి రోజున అదే డబ్బు కోసం ఏడ్చే వాళ్ళని ఎంతమందినో మీరు చూసుంటారు. ఆ అనుభవాలు కూడా మీ జీవితంలో కొన్ని కొన్నిసార్లు జరిగే ఉంటాయి. కాబట్టి డబ్బు పట్ల ఎప్పుడూ కూడా నిర్లక్ష్య ధోరణి అనేది పనికిరాదు అన్న విషయాన్ని గుర్తుంచుకోండి. ఇక విద్యార్థుల విషయానికి వస్తే విద్యార్థులకు మంచి మంచి అవకాశాలు వచ్చే యోగం అయితే కనిపిస్తూ ఉంది. ఎవరైతే కాంపిటీషన్ ఎగ్జామ్స్ రాసి ఉన్నారో, ఇప్పుడు మంచి రిజల్ట్స్ మాకు వస్తుంది అని చెప్పి ఆశపడి ఉన్నారో వారికి మంచి రిజల్ట్స్ వచ్చి మంచి శుభవార్తనైతే వినబోతున్నారు. ఇక విద్యార్థులకు ఒక మంచి పీస్ఫుల్ మైండ్ అయితే ఉంటుందన్నమాట. చక్కగా చదువు పట్ల ఎంత కష్టపడి ఎంత ఏకాగ్రత చూపి చదువుకుంటారో ఆ కష్టానికి తగిన ప్రతిఫలాలు అయితే ఖచ్చితంగా వచ్చే అవకాశం అయితే కనిపిస్తూ ఉందండి. ఇక ముఖ్యంగా తులా రాశి వారికి ఎక్కువగా జాగ్రత్తలు తీసుకునే కొన్ని పనులు కూడా ఉన్నాయి. ఆ పనులేంటో కూడా నేను చెప్తాను. ఎప్పుడూ కూడా మీకు అంటే పనులు చేసేటప్పుడు మీ యొక్క పనులలో ఆటంకాలు తీసుకురావాలి, మిమ్మల్ని ఇబ్బంది పెట్టాలి, మిమ్మల్ని తొక్కేసేయాలి అని చెప్పి ఒక ముగ్గురు శత్రువులు అయితే చూస్తూ ఉన్నారండి. మీకు ఆ శత్రు నష్టం కూడా ఒక ఐదు రోజుల్లో జరగబోతుందన్నమాట. కాబట్టి ఆ యొక్క శత్రువులు అనేది మిమ్మల్ని చిన్న చిన్న మంత్రతంత్రాల ద్వారా మీరు చేసే పనులకు ఆటంకాలు కలిగిస్తూ ఉంటారు. నిమ్మపండు మంత్రించి మీరు వెళ్ళే దారిలో వేస్తూ ఉంటారు. కాబట్టి నడిచేటప్పుడు, వెళ్ళేటప్పుడు, వచ్చేటప్పుడు కాస్తంత చూసుకొని నడవడం, చూసుకొని ఈ కింద చూసుకొని కాస్త అమావాస్య సమయాలలో చూసుకొని రావడం, ఇటువంటివన్నీ కూడా చేస్తూ ఉండండి. ఎందుకంటే వారి యొక్క మెయిన్ టార్గెట్ ఏంటి అంటే మీరు ఎదుగుతున్న మిమ్మల్ని ఎలాగైనా డౌన్కి తీసుకురావాలి, మీ మీకు నష్టాలు కలిగించాలి, మీకు కష్టాలు కలిగించాలి అని చెప్పి వాళ్ళ మెయిన్ టార్గెట్ అనమాట. కాబట్టి ఆ శత్రువులు మీ మనసుకు తెలుస్తూ ఉంటుంది, పలానా వాళ్ళు నా యొక్క ఎదుగుదలను చూడలేకపోతున్నారు, నా నాశనాన్ని కోరుకుంటున్నారు, నేను నా సర్వనాశనం అయిపోతే వీళ్ళు సంతోషంగా ఉంటారు అని. అటువంటి వ్యక్తులు ఎవరో కూడా మీకు తెలిసే ఉంటుంది. కాస్త ఆ వ్యక్తుల దగ్గర జాగ్రత్తగా ఉండండి. ఇక మీ శత్రువులు ఎక్కువగా సి, ఇంకా వచ్చేసి ఆర్, ఇంకా వచ్చేసి పి, ఈ మూడు లెటర్లతో స్టార్ట్ అవుతారనమాట. ఆ వ్యక్తులు ఎవరో మనసులో పెట్టుకోండి. ఆ యొక్క వ్యక్తుల ద్వారా మీరు ఇలా చేయబోతున్నారని డైరెక్ట్గా అడగవద్దు. ఆ వ్యక్తుల దగ్గర జాగ్రత్తగా ఉండండి. చేసే పనులు ముందు ముందుగానే వారితో తెలియపరచకండి. వారికి పర్సనల్ విషయాలు ఏవి చెప్పకండి. మా దగ్గర ఇంత డబ్బు ఉంది, అంత డబ్బు ఉంది, నెక్స్ట్ ఈ స్టెప్ తీసుకుంటున్నాం మేము, అటువంటివేవి కూడా వారితో చెప్పకుండా జాగ్రత్తను వహించండి. ఇక ముఖ్యంగా మీరు ఏ విధంగా ఆలోచిస్తూ ఉంటారో మీ జీవితం కూడా ఆ విధంగానే జరుగుతూ ఉంది. కాబట్టి నెగిటివ్ ఆలోచనలు తీసివేసి కాస్తంత పాజిటివ్ ఆలోచనలు ఆలోచిస్తూ ఉండండి. అంతా కూడా మంచే జరుగుతుంది, మాకు మంచి మాత్రమే జరుగుతుంది అని ఎప్పుడూ కూడా ధైర్యంగా ఉండండి. ఖచ్చితంగా మంచి జరుగుతుందన్నమాట. ఇక పెళ్లి సంబంధాలు ఎవరైతే చూస్తూ ఉన్నారో, పెళ్లి కాని వ్యక్తులు మాకు ఎన్నాళ్ళ నుంచో చూస్తున్నాము, మాకు మంచి సంబంధాలు రావడం లేదని చెప్పి ఎవరైతే చూస్తూ ఉన్నారో వాళ్ళు కొంచెం గట్టిగా ప్రయత్నించండి. వాళ్ళకి మంచి మంచి సంబంధాలు వచ్చే అవకాశం అయితే కనిపిస్తూ ఉందన్నమాట. ఇంకా వచ్చేసేసి అనవసరమైన ఖర్చులను, అనవసరమైన వస్తువులను కొనడం మానుకోండి. ఈ అనవసరమైన వస్తువుల పట్ల మీకు కొంచెం ఆసక్తి అనేది చాలా ఎక్కువగా ఉంటుంది. ఆసక్తిని తగ్గించుకొని కాస్త డబ్బుని సేవ్ చేసుకునే ప్రయత్నం చేయండి. డబ్బు ఉంటే ఎంత శక్తో మనిషికి అది మీకు ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. ఇంకా వచ్చేసి ప్రతి సోమవారం కూడా శివాలయానికి వెళ్ళడం, శివుడికి అభిషేకం చేయించుకోవడం, శివాలయ ప్రాంగణంలో కాసేపు ధ్యానంలో కూర్చుండడం, ఇటువంటివన్నీ చేయడం వల్ల మీ యొక్క మానసిక ఆరోగ్యం అనేది పెరుగుతుంది. ఇంకా వేప చెట్టు, రావి చెట్టు కలిసి ఉన్న దగ్గర పన్నెండు ఒత్తులతో అఖండ దీపాన్ని వెలిగించండి. మనసులో సంకల్పించుకొని మీ సంకల్పం ఏదైతే ఉంటుందో ఆ సంకల్పం అనేది ఖచ్చితంగా సిద్ధిస్తుందనమాట. ఇక ప్రతి శనివారము వెంకటేశ్వర స్వామికి తులసి మాలను సమర్పించండి. మీ యొక్క జాతక దోషాలు, గ్రహ దోషాలు ఏమన్నా ఉన్నా కూడా అవన్నీ కూడా పూర్తిగా పోతాయన్నమాట. ఇక ఓవరాల్గా చూసుకుంటే ఈ మూడు రోజుల్లో కూడా మీకు ఉద్యోగరీత్యా చాలా బాగుందండి. వ్యాపార రీత్యా బాగుంది. చిన్న వ్యాపారమైన పెద్ద వ్యాపారమైన వ్యాపారంలో మీకు బాగా కలుసుబాటుతనంగా ఉంది. మీరు ఎంత కష్టపడతారో మీ కష్టానికి అంత తగిన ప్రతిఫలం అయితే వస్తూ ఉంటుందన్నమాట. పెట్టుబడులు పెట్టేటప్పుడు కాస్తంత ఆలోచించుకొని పెట్టుబడులు పెట్టండి. కుటుంబ పరంగా చాలా బాగుంది. భార్యాభర్తల మధ్య మంచి అనుకూలత ఉంటుందన్నమాట. సంతాన పరంగా కూడా చాలా బాగుంది. తులారాశి వారి యొక్క తల్లిదండ్రుల పరంగా కూడా చాలా అనుకూలంగా ఉంది అని చెప్పి చెప్పుకోవచ్చు అనమాట. ఇక ఓవరాల్గా చూసుకుంటే గవర్నమెంట్ ఉద్యోగస్తులకు కూడా చాలా అనుకూలంగా ఉంది. గవర్నమెంట్ అవకాశాల కోసం ఎదురు చూసే వాళ్ళు కొంచెం గట్టిగా ప్రయత్నించండి. ఇంకా అతిగా మాట్లాడకండి ఎవరితోటి. అతిగా మాట్లాడడం అనర్థాలకు దారితీస్తుంది అన్న విషయాన్ని గుర్తుంచుకోండి. ఇక ముఖ్యంగా ఎప్పుడూ కూడా జనాలతో జాగ్రత్తగా, ఇది ఒక్కటి మాత్రం మీకు టాప్ అనమాట. జనాలతో జాగ్రత్తగా ఉంటేనే మీకు పరిస్థితి అనేది ఎప్పటికప్పుడు కూడా మీ చేతిలో ఉంటుంది. జనాలతో కాస్తంత నిర్లక్ష్యంగా ఉంటే మిమ్మల్ని ఒక ఆట ఆడుకుంటారు అన్న విషయాన్ని గుర్తుంచుకోండి. తులారాశి వారు చాలా తెలివైన వారు. అంత ఈజీగా ఎవరిని కూడా నమ్మరు. కానీ కొందరి పట్ల జాగ్రత్తగా ఉండండి, అది మీకు మేలు చేస్తుంది అన్న విషయాన్ని గుర్తుంచుకోండి. ఓవరాల్గా చూసుకుంటే ఈ మూడు రోజులు కూడా ప్రయాణాల విషయంలో ఏదో అడపాదడప చిన్న ప్రయాణం అయితే ఒకటి తగులుతుందన్నమాట. అంతకు మించి ఎటువంటి సమస్యలు లేవు, ఎటువంటి ప్రాబ్లమ్స్ అయితే లేవన్నమాట. హ్యాపీగా ఈ మూడు రోజులు గడిచిపోతాయి. అర్థమైంది కదండి. మరి తులారాశి వారికి ఈ వీడియో నచ్చింది అనిపిస్తే ఈ వీడియోకి ఒక లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోవద్దు. మీరు ఇచ్చే లైక్ వల్ల మరి కొంతమంది తులారాశి వారికి వీడియో అనేది రీచ్ అవుతుంది. మొదటిసారి మన ఛానల్లోకి వచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి.